Sri Sathya Sai జిల్లా కదిరి రూరల్ మండలం యాకల చెరువుపల్లెలో వినాయక నిమజ్జన సందర్భంగా రెండు వర్గాల మధ్య వివాదం నెలకొంది. దీంతో పలువురికి గాయాలు అయ్యాయి. విషయం తెలుసుకున్న కదిరి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇరు వర్గాలకు సర్ది చెప్పి గాయపడిన వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
బాగున్నాయి సార్, తిరిగి జి పెద్ద చందారు ఏకాచి.
ఏం జరిగింది?
ఏం జరిగిందంటే బొమ్మలు పెట్టినామా, వాళ్ళ బొమ్మలు మా బొమ్మ రానిచ్చి బా దేవకాడికి రాకుండా నిలేస్తున్నారు సార్. రా నిమజ్జనం చేయకుండా మా బండి రాకుండా నిలేసినారు. దానికి మేము పోయి ఒకవేళ సార్లు కూడా ఉన్నారు. సార్లు అంటే మళ్ళీ వాళ్ళు చెప్పినట్లు మేమే విని వెనక్కి పోయి ఏదో కొంచెం వెనక్కి పోయి మళ్ళీ వచ్చి నిమజ్జనం అక్కడ స్వామిని విడిచిపెట్టి వస్తా అంటే మళ్ళీ వాళ్ళు ఇక్కడే ఏందో మాట్లాడుకొని మేము మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు వాళ్ళే మబ్బులో రాళ్ళతో విసురుతాను కట్టెలతో వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడి చేసినారు సార్. మేము బొమ్మను పెట్టంటే రాకూడదని ఒకసారి అన్నారు. దాడి చేసి రాకుండా నిలేసినారు. సార్లు కూడా ఉన్నారు. వాళ్ళు చెప్పినా వినలే, వినకుండా ఏం చెప్పినట్టు మేము వెనక్కి వచ్చాము. పోతే వాళ్ళు మాట్లాడుకొని అందరూ మమ్మల్ని రాళ్ళతో కట్టెలతో వాళ్ళని వచ్చినారు. మేము అయిపోయింది లేని పోయినాం. పోతే వాళ్ళ ఉద్దేశంగా ఇట్లా చేసినారు.